నమస్తే, welcome to prime news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటన ఏర్పాట్లపై సీఎస్ సమీక్ష. ప్రజావాణి కొనసాగిస్తాం, కేసీఆర్ పాలనలో రాష్ట్రం భ్రష్టు. కేంద్రంపై సుప్రీం సీరియస్, ఉచితాలకు బదులుగా ఉపాధి అవకాశాలు. మానవ హక్కుల దినోత్సవ వేడుకలు, చట్టాలు అమలు చేయాలని డిమాండ్. తెలంగాణలో ఐదు రోజుల పాటు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటించనున్నారు. శీతాకాల విడిది కోసం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నెల పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు హైదరాబాద్లో పర్యటించనున్నారు. బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో ఆమె బస చేయనున్నారు. రాష్ట్రపతి పర్యటన ఏర్పాట్లపై సీఎస్ శాంతికుమారి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రపతి పర్యటనలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రజావాణి కార్యక్రమాన్ని భవిష్యత్తులో మరింత మెరుగుపరుస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రజావాణి కార్యక్రమం పూర్తి స్థాయిలో కొనసాగిస్తామని డిప్యూటీ సీఎం స్పష్టం చేశారు. కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రం డెబ్బై ఏళ్లు వెనక్కిపోయిందని విమర్శించారు. ప్రజావాణిలో ఇచ్చిన దరఖాస్తులు పరిష్కారం అవుతాయన్నారు.
ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉంది, నిత్యం పర్యవేక్షణ కూడా చేస్తూ ఉంది. అందుకే మీ అందరికీ మేము స్పష్టంగా మాటిస్తూ ఉన్నాం, ఈ ప్రజావాణి నిరంతరం కొనసాగుతుంది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ ప్రజావాణిని నడిపిస్తాం. కేవలం మాటల కోసం లేకపోతే వార్తల్లో చూపించడం కోసం కాదు, ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రజావాణి అనేటువంటి నమ్మకం ప్రతి పౌరుడికి రాష్ట్రంలో కలిగే స్థాయి వరకు ఈ ప్రజావాణిని ముందుకు నడిపిస్తాం. ఆదిలాబాద్ నుంచి వచ్చినటువంటి సోదరులు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి పోడు భూములకు సంబంధించినటువంటి పట్టాలు పొందటం, సరే ఆ పట్టాలకు సంబంధించినటువంటి చట్టాలను కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చాయి. పది సంవత్సరాలు అమలు చేసి ఉంటే ఇబ్బంది వచ్చి ఉండేది కాదు.
ఆ పట్టాలు పొందినా వారికి కావాల్సిన బ్యాంకింగ్ నుంచి రావాల్సినటువంటి క్రాప్ లోన్ రావట్లేదని చెప్తా ఉన్నారు. ఎలక్ట్రిసిటీ సంబంధించిన సమస్య గురించి కూడా దృష్టి తీసుకొచ్చారు. తప్పనిసరిగా మేము ఇప్పటికే ఒకసారి రివ్యూ చేసుకున్నాం. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ప్రకారం పట్టాలు పొందినటువంటి హక్కుదారులందరికీ సరే అటవీ ప్రాంతంలో ఎలక్ట్రిఫికేషన్ జరగటానికి కేంద్ర ప్రభుత్వ పర్మిషన్స్ అన్నీ అడ్డంకులుగా ఉన్నాయి కాబట్టి వారికి అక్కడికక్కడే మనం సోలార్ పవర్ని ఏర్పాటు చేసి ఎలక్ట్రిసిటీ ద్వారా పొందే ప్రతి ప్రయోజనాన్ని సోలార్ పవర్ ద్వారా వారికి అందించగలిగితే.
ఉచిత పథకాలపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇంకెంతకాలం కేంద్ర ఉచిత రేషన్ బియ్యం పంపిణీ చేస్తారని కేంద్రాన్ని ప్రశ్నించింది. ఉచిత పథకాలకు బదులుగా ప్రభుత్వం ఉపాధి అవకాశాలు ఎందుకు కల్పించడం లేదని నిలదీసింది. రెండు వేల పదమూడు జాతీయ ఆహార భద్రతా చట్టం ప్రకారం ఎనభై ఒక కోట్ల మందికి ఉచిత రేషన్ అందిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం తరఫున సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కోర్టుకు తెలిపారు. నిజానికి ఉచితాల వల్ల ఆర్థికంగా వెనుకబడ్డ వారికి లాభం చేకూరుతుండగా కొందరు మాత్రం సంఘంలో సోమరులుగా తయారవుతున్నారు. ఉచితాలు కొందరు రాజకీయాలకు వరంగా మారుతుండడంతో నిజమైన లబ్ధిదారులకు చేకూరకుండా చేకూరకుండా తప్పుదోవ పట్టి ప్రజల పన్నుల ద్వారా ప్రభుత్వానికి కట్టిన డబ్బులు వృధా అవుతున్నాయి. వాస్తవ లబ్ధిదారులకు చేకూరాల్సిన పథకాలు రిజర్వేషన్ పేరుతోనో రాజకీయ లబ్ధిదారుల చేతుల్లోకో వెళ్లి పథకాలు పనికి రాకుండా పోతున్నాయి. అలాంటి సందర్భంలో ఉచితాలు రద్దు చేసి ప్రజల ఆర్థిక స్తోమత పెరిగేలా ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గంలోని జగనన్న కాలనీలో వారం రోజుల నుంచి నీరు రాక ఇబ్బందులు పడుతున్నామని కాలనీవాసులు తెలిపారు. ఎన్నిసార్లు అధికారులకు తెలియజేసినా పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీ వారు ట్యాంకర్ల ద్వారా నీరు అందించడం లేదంటూ విమర్శించారు. నీరు అందించకపోతే కాలనీవాసులు నిరసన చేపడతామన్నారు. తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు మెదక్ జిల్లా పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ సుభాష్ రెడ్డి, మాజీ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ తదితరులు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కలిసి Telangana Thalli చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ప్రభుత్వం అభివృద్ధి విషయంలో పోటీ పడాలి తప్ప విగ్రహాలు మార్చడంలో కాదని మాజీ ఎమ్మెల్యే విమర్శించారు. పద్నాలుగు సంవత్సరాల తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చిన బతుకమ్మను తీసేసి చెయ్యి గుర్తు కోసమే విగ్రహాన్ని మార్చారన్నారు. తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చిన బతుకమ్మ ఆనవాలు లేకుండా చేశారని ఆరోపించారు.
రూపురేఖలు మార్చి ఒక అమ్మవారిని తయారు చేయమంటే ఒక కాంగ్రెస్ తల్లిని తయారు చేసినావు. చేకూర్తు పెట్టిన అమ్మవారిని తయారు చేసి కాంగ్రెస్ విగ్రహాన్ని చేసినావు, కాంగ్రెస్ తల్లిని చేసినావు తప్ప తెలంగాణ తల్లి విగ్రహం లెక్క కనబడతలేదు. తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చే తల్లిగా కనబడతలేదు. అది కేవలం చేకూర్తు పెట్టుకొని ఉన్న కాంగ్రెస్ తల్లి రూపాన్ని ఈరోజు సెక్రటరీలో నిలబెడుతున్నావు అంటే నిన్నేమనాలి? గా రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి కింద అక్క చెల్లెలకి ఇయ్యలే, గద ఆలోచించు. రెండు వేల రూపాయలు నాలుగు వేలు చేస్తాను, గద ఆలోచించు. లేకపోతే మా రైతు రైతులకు రైతు భరోసా ఇయ్యు, రైతు పంటకు రుణమాఫీ చేయలే, రుణమాఫీ చెయ్యు. సమస్యను సమస్యను పరిష్కారం చూపెట్టకుండా, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా, ఆరు గ్యారంటీలు నెరవేర్చకుండా, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు, ఒక మంచి కార్యక్రమం లేదు, ఒక జిల్లాల వారీగా రివ్యూలు లేవు, ఒక మంచి ఆలోచన లేదు. ఏమున్నా కానీ కేసీఆర్ ఏం చేసిండు దానికి వ్యతిరేకంగా చేయాలనే ఆలోచనతోనే నువ్వు ఒక పిచ్చి తుగ్లక్ పాలన లెక్క నడుస్తూ ఉన్నది. నువ్వు ఎందుకంటే నీకు తెలంగాణ తల్లి ఎట్లుంటుందో, తెలంగాణ తల్లికి ఒక రూపం ఇచ్చి కేసీఆర్ గారు ఆ రూపం ప్రకారం ప్రజల స్ఫూర్తిని ముందుకు నడిపించిన ఆ తెలంగాణ తల్లి రూపాన్ని మార్చిన. అంటే ప్రభుత్వాలు వస్తే అభివృద్ధి జరగాలి, ప్రభుత్వం మారితే ఇంకా కొంచెం మంచి అభివృద్ధి చేయాలి. కేసీఆర్ ఏ పనులు చేసిండు మంచి పనులు, దానికి ఇంకా కొన్ని మంచి పనులు చేస్తానని ఆలోచించాలి తప్ప ప్రతిదీ వ్యతిరేకం చేస్తా కేసీఆర్ ఏదైతే రూపొందించిండ్రో దాన్ని వ్యతిరేకం చేసి ప్రజల్ని ఇబ్బంది పెడతా అంటే ఇది ప్రభుత్వం అనర్ధాన్ని. నీ పరిపాలన ఎటు పోతుందో ఒకసారి ఆలోచించుకో. పక్క రాష్ట్రాలకు పోటీపడి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, కానీ నువ్వేం చేస్తున్నావు? ఏదైతే టీఎస్ ఉంటే టీజీ మారుస్తున్నావు, తెలంగాణ తల్లి రూపాన్ని మారుస్తున్నావు, లేకపోతే రైతులకు భరోసా బంద్ పెట్టినావు, లేకుంటే సర్వశిక్ష అభియాన్ వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు. మా ఆశా వర్కర్లు ఆశా వర్కర్లు అయితే వాళ్ళు ఎంత ఎంత కష్ట ఎంత కష్టపడి ఒక గర్భిణీ స్త్రీని డెలివరీ వరకు ఆసుపత్రికి తీసుకొచ్చి వాళ్ళకు అన్ని రకాల పుట్టబోయే బిడ్డ వరకు, పుట్టిన బిడ్డ తర్వాత కూడా వాళ్ళకి అన్ని బాగోగులు చూసుకునే ఆశ వర్కర్లకు ఈరోజు అన్నమో రామచంద్ర అనే పరిస్థితి కల్పించినావు, అరెస్ట్ చేసి వాళ్ళను పోలీస్ స్టేషన్లో పెట్టినావు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పథకం అన్నావు, కళ్యాణ లక్ష్మి పథకం పోగా తులం బంగారం అన్నావు, ఏది నెరవేర్చలేదు. మా ఆడబిడ్డలను కోసపెట్టుకుంటున్నావు, కానీ అమ్మవారి రూపాన్ని మార్చి తెలంగాణ తల్లి రూపాన్ని మార్చి కాంగ్రెస్ తల్లిని మాత్రం చేసుకున్నావు. ఆ చేయి గుర్తు పెట్టుకోవడం కోసమే నువ్వు విగ్రహాన్ని మార్చినావు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా ఇప్పటికైనా మీ తీరు మార్చుకోండి, లేకుంటే రేపు రాబోయే కాలంలో తప్పకుండా ప్రజలు మీకు గుణపాఠం చెప్తారు.
సమస్యలో అలజడి పుట్టిస్తే ప్రజలందరూ కూడా అక్కడికి డైవర్షన్ పథకాలతోటి డైవర్షన్ చేసి ఈ ప్రజ ఖచ్చితంగా వాళ్ళ ఆకలి పుట్టినప్పుడు ఎవ్వడు కూడా ఆపలేని పరిస్థితి. మీరు ఒక్కొక్క మనిషికి ఒక పోలీసుని పెట్టినా అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నీ ప ప్రభుత్వాన్ని పతనానికి దారి తీస్తారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ప్రజలందరి మనల్లో ఉన్న ఈ తెలంగాణ తల్లి విగ్రహానికే మేము అందరం నమస్కరిస్తాం, ప్రతి ఒక్కరు కూడా నమస్కరిస్తారు. నువ్వు ఈ మధ్య నేను ఒక జీవో
మెదక్ జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జరిగిన దివ్యాంగుల ప్రత్యేక ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తదితర అధికారులు పాల్గొన్నారు. దివ్యాంగులను స్వయంగా కలెక్టర్ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. దివ్యాంగుల ప్రత్యేక ప్రజావాణికి విశేష స్పందన లభించిందని, జిల్లాలో ఉన్న దివ్యాంగులు అందరూ వచ్చి వారి సమస్యలను తెలిపారని ఆయన వెల్లడించారు. వివిధ సమస్యలపై అరవై ఐదు దరఖాస్తులు స్వీకరించడం జరిగిందని పేర్కొన్నారు.
ప్రత్యేకంగా ప్రతి ఆ నెలలో కూడా ఒక ఒక రోజు అంటే రెండవ మంగళవారం రోజు సో ప్రత్యేకంగా దివ్యాంగుల గురించి పెట్టడం జరిగింది. సో దీంట్లో ఏంటనేసి అంటే ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ దగ్గరకు వచ్చి కూడా వాళ్ళ సమస్య ఏంటో అనేసి రాసుకోవడం జరుగుతుంది. సో అన్ని సమస్యలు మేము పరిష్కరిస్తాం అనేసి నేను చెప్తలేము, బట్ ఏంటి అనేసి అంటే సమస్య పరిష్కరిస్తామా, ఇయ్యగలుగుతామా, ఇయ్యలేమా, సో ఇస్తే ఒకవేళ ఎన్ని రోజులలో జరుగుతుంది, సో ఇయ్యలేకపోతే కారణాలు ఏంటి, సో ఇవన్నీ కూడా క్లుప్తంగా మీకు చెప్పడానికి కోసం సో అది ఒక వన్ వీక్ మేము టైం తీసుకొని చేయగలిగితే చేయగలుగుతాము, ఎప్పటికల్లా అవుతుందని, ఇప్పుడు చేయలేకపోతే ఎందుకు చేయలేకపోతున్నాం అనేది కూడా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది అనేసి ఇది మెయిన్గా పెట్టడం జరిగింది. జరగకుండా ఉండడానికి అనేసి మెయిన్గా ఇది ప్రత్యేకంగా ప్రతి ఆ నెలలో కూడా ఒక ఒక రోజు అంటే రెండవ మంగళవారం రోజు సో ప్రత్యేకంగా దివ్యాంగుల గురించి పెట్టడం జరిగింది.
సూర్యాపేట జిల్లాలో రాష్ట్ర గృహ కార్మికుల యూనియన్ జిల్లా కోఆర్డినేటర్ కాస అనసూర్య ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. గృహ కార్మికులకు సమగ్ర చట్టాలు అమలు చేయాలని అనసూర్య డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రంలో ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా యజమానుల గృహాలను పని ప్రదేశాలుగా గుర్తించాలని, కనీస వేతనాలు అమలు చేయాలని కోరారు. గృహ కార్మికులుగా పనిచేస్తున్న వర్కర్లకు ఇందిరమ్మ ఇల్లు నిర్మించి పిల్లలకు స్కాలర్షిప్ మంజూరు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
స్కాలర్షిప్లు. ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా గృహ కార్మికుల యూనియన్ తెలంగాణ స్టేటు సూర్యాపేట పట్టణంలోని గృహ కార్మికులు వారి యొక్క హక్కులను కాపాడుకోవటం కోసం ప్రెస్ మీట్ను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో గృహ కార్మికుల యొక్క హక్కులు గృహ కార్మికుల యొక్క హక్కులు వాళ్ళకి ఈఎస్ఐ కార్డు కావాలి, పిఎఫ్ కావాలి, వాళ్ళ కనీస వేతనాలు అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుచున్నారు. ఎంతోమంది నిరుపేదలు, అనాథ నిరుపేదలు, ఇండ్లు లేని వాళ్ళు, కనీస వస సౌకర్యాలు కూడా నోచుకొని వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి ఇండ్లల్లో పనిచేస్తూ వాళ్ళ యొక్క జీవితాన్ని సాగిస్తున్నారు. ఈ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా వాళ్ళ యొక్క హక్కులను కాపాడాలని, వాళ్ళని కూడా కార్మికుల్లాగా గుర్తించాలని, కార్మికుల్లాగా చూడాలని, వాళ్ళ కనీస అవసరాలను తీర్చాలని, ఇందిరమ్మ ఇండ్ల ఇండ్ల కింద వాళ్ళకి ఇండ్లు లేని గృహ కార్మికులను ఇండ్లను అమలు చేయాలని, వాళ్లకు కొంతమందికైనా ఇండ్లు అలాట్ చేయాలని వాళ్ళు ప్రభుత్వాన్ని కోరుచున్నారు.
దినోత్సవ శుభాకాంక్షలు. మొదట సూర్యాపేట జిల్లా మాది గృహ కార్మికుల యూనియన్ తెలంగాణ స్టేట్ మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మానవ స్త్రీలకి అయినా ప్రతి ఒక్కరికి, పేదోళ్ళకైనా ఎవరికైనా మానవ హక్కుల దినోత్సవం సాధించుకోవడానికి ఇస్తున్నందుకు వందనాలు. మేము మా గృహ కార్మికుల తరపున మేము అడుగుతున్నాం.
విశాఖ పోలీసులు హనీ ట్రాప్స్ ఆపడం వల్ల ఎంతో మంది హనీ ట్రాప్ బారిన పడకుండా బయటపడ్డారని హనీ ట్రాప్ బాధితురాలు అన్నారు. విశాఖ డాబా గార్డెన్స్ బీజేఎఫ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మంగళవారం మీడియాకు వివరాలు తెలిపారు. తాను హనీ ట్రాప్లో ఇరుక్కుపోయానని, హనీ ట్రాప్స్ నుంచి బయటపడ్డానని మాజీ పార్లమెంట్ సభ్యులు హర్షవర్ధన్ వ్యాఖ్యలు ఖండిస్తున్నానని ఆమె అన్నారు. తన కుటుంబం పరంగా ఎన్నో ఇబ్బందులు పాలయ్యానని ఆమె అన్నారు. ఆగస్టు ఇరవై రెండున ఓ అమ్మాయి తన అబ్బాయితో పరిచయం ఇన్స్టాగ్రామ్లో అయిందని, వ్యాపారాన్ని ప్రమోట్ చేస్తూ అభివృద్ధి చేస్తానని నమ్మబలికిందని అన్నారు. అయితే కొన్ని రోజుల తర్వాత వ్యాపారాన్ని పూర్తిగా ఆమెకు ఇమ్మని చెప్పిందని, ఆ విధంగా చేయటం కుదరదని అన్నానని ఆమె అన్నారు.
మీడియా వాళ్ళందరికీ తెలుసు,
ఈరోజు.
చాలా మందికి ఆడపిల్లలకి అన్యాయం జరిగితే మేము చాలా సార్లు ప్రెస్ మీట్లు పెట్టాం. మీరందరూ మీడియా వాళ్ళు వచ్చారు, మాకందరికీ సపోర్ట్గా నిల్చున్నారు. కానీ మగపిల్లలకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా మేము ప్రశ్నించాలనే ఒకే ఒక ఉద్దేశంతో గతంలో ఇంత జరిగినా కూడా ఆవిడ అక్క నాకు సెవెన్ ఇయర్స్గా తెలుసు. ఏ రోజు తను ఆ రోజు బయటకు వచ్చి చెప్పాలా చేయాలంటే కేవలం వాళ్ళ కొడుకు యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు బయటికి రాలేదు. బట్ ఇవాళ హర్షకుమార్ గారు వచ్చి ఒక నింద వేసి వెళ్ళిపోవడం అది కరెక్ట్ కాదని అనిపించింది. రెండు వైపులా మాట్లాడుండి, రెండు వైపులా ఆలోచించి అసలు ఇక్కడ అబ్బాయికి ఏం జరిగింది, ఆయనే వీడియోలో చెప్పినట్టున్నారు గతంలో రెండు రిలేషన్స్ ఉన్నాయి అని. ఇది ఒకటి మూడు తెలిసి మూడు తెలియక ఎన్ని అనేది కూడా గమనించుకొని ఒకవేళ ఈ సమస్యలో నిజంగా ఆయనకు అంత సిన్సియారిటీ ఉన్నట్లయితే డెఫినెట్గా వీళ్ళతో కూడా కూర్చొని మాట్లాడి ఏం జరిగిందమ్మా అని మాట్లాడుంటే మేము కూడా హర్షించే వాళ్ళం. ఫస్ట్ ఫస్ట్ ఆ అమ్మాయి వాళ్ళ అబ్బాయి మెసేజ్ పెట్టగానే నాకు ఫోన్ చేశారు, మల్లీశ్వరి ఇట్లా జరిగింది ఏం చేయాలి అని అంటే, నేను అప్పుడు ఊర్లో లేను కాబట్టి అక్క ఇమీడియట్గా సిపి గారి దగ్గరికి వెళ్ళండి, జరిగిన ప్రతి విషయం చెప్పండి, నేను హోటల్ దగ్గరికి వెళ్ళాలి అంటే హోటల్ దగ్గరికి కూడా వెళ్ళొద్దక్క, సిచ్యువేషన్ ఏంటో తెలియదు, ఆ అమ్మాయి ఏం చేసిద్దో తెలియదు, నీ కొడుకు నీకు దక్కాలంటే నువ్వు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళని మేము చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత ఒక సిన్సియర్గా వర్క్ చేసిన వ్యక్తి మీద
ఏబీవీపీ హైదరాబాద్ నగర మహాసభలు ఉస్మానియా యూనివర్సిటీలో ఘనంగా నిర్వహించారు. ఈ సభలకు గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా వందలాది మంది విద్యార్థులు పాల్గొన్నారు. గ్రేటర్ హైదరాబాద్ ఏబీవీపీ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా మాలవిక, ప్రధాన కార్యదర్శిగా పృథ్వీ నియమితులయ్యారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత పదేళ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యారంగాన్ని నిర్వీర్యం చేసిందని ప్రధాన కార్యదర్శి తెలిపారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే విద్యార్థుల భవిష్యత్తు మారుస్తామని, విశ్వవిద్యాలయాల గతిని మారుస్తామని, సంక్షేమ హాస్టల్స్ కు పక్కా భవనాలు నిర్మిస్తామని చెప్పారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది గడిచినా విద్యారంగ సమస్యలు పట్టించుకోవడం లేదని ఆరోపించారు.
యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో ఏబీవీపీ యొక్క హైదరాబాద్ మహానగర మహాసభలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ యొక్క హైదరాబాద్ మహానగర కమిటీలో నూతన కార్యదర్శిగా నాకు అవకాశం ఇచ్చినటువంటి ఏబీవీపీ తెలంగాణ ప్రాంత శాఖకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తానని మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాక పదేళ్ళు బీఆర్ఎస్ పాలనలో విద్యారంగం పూర్తిగా నిర్వీర్యమైంది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే విద్యార్థుల యొక్క భవిష్యత్తు మారుస్తాం, విశ్వవిద్యాలయ యొక్క గతి మారుస్తాం, సంక్షేమ హాస్టళ్ల పక్క భవనాలు నిర్మిస్తామని చెప్పేసి ఊకదంపుడు ప్రసంగాలతోటి విద్యార్థులను రెచ్చగొట్టి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది కాలం గడుస్తున్నప్పటికీ కనీసం విద్యార్థుల యొక్క బాగోగులు చూసినటువంటి పరిస్థితి లేకపోవడము చాలా సిగ్గుచేటు. రానున్న రోజుల్లో ఏబీవీపీ యొక్క పనిని గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో విస్తృతంగా పెంచి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వమో విద్యా రంగాన్ని అదేవిధంగా విద్యార్థులని విస్మరిస్తుందో దీనిపైన ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మెడల్ ఖచ్చితంగా వంచుతామని చెప్పేసి తెలియజేస్తూ, కేసీఆర్కి ఏదైతే పట్టిందో కథన బేరీ కార్యక్రమం పెట్టి కేసీఆర్కి బాయ్ బాయ్ చెప్పినట్టు ఈ యొక్క రేవంత్ రెడ్డికి కూడా బాయ్ బాయ్ చెప్పి కొడంగల్ కొండారెడ్డిపల్లి ఫామ్ హౌస్కి.
సమ్మెబాట పడిన సమగ్ర శిక్ష ఉద్యోగులకు మెదక్ మాజీ M L A Padma Devender Reddy, M L C Sheri Subhash Reddy, B R S party శ్రేణులు సంఘీభావం తెలిపారు. సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తానని హన్మకొండలో దీక్ష చేస్తున్న ఉద్యోగస్తుల వద్దకు పీసీసీ అధ్యక్షుడి హోదాలో వెళ్లి మాటిచ్చి ముఖ్యమంత్రి అయ్యాక రేవంత్ రెడ్డి వారిని రోడ్డెక్కించారని మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఆరోపించారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల ముఖ్య నేతలను ముఖ్యమంత్రి పిలిపించుకొని మాట్లాడి వారి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. శాసనసభ సమావేశాలలో ఉద్యోగుల సమస్యలు పరిష్కరించే విధంగా కేటీఆర్, హరీష్ రావు దృష్టికి తీసుకువెళ్తానని, అసెంబ్లీ సమావేశాల్లో చర్చించే విధంగా ప్రయత్నం చేస్తానని పద్మా దేవేందర్ రెడ్డి పేర్కొన్నారు. శాసన మండలిలో కూడా ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి వీరి సమస్యలపై గళం ఎత్తుతానన్నారు. మార్పు అంటే అభివృద్ధిలో మార్పు అనుకున్నాం, కానీ విగ్రహాల మార్పు అనుకోలేదు అన్నారు.
నిరసన దీక్షలు మనం మూడు రోజులు నిరసన దీక్షలు చేసి నేటి నుంచి నిరవధిక సమ్మెకు పోవడం జరుగుతుంది. ఈ నిరవధిక సమ్మెలో భాగంగా పాఠశాల, మండల, కాంప్లెక్స్ సమగ్ర శిక్ష ఉద్యోగులు వస్తున్నటువంటి మనకు స్వాగతం ఉన్నాయి. మేము రెగ్యులరైజ్ కోసం నిరసన దీక్షలు చేసిన క్రమంలో వాయిదా పడ్డాయి కాబట్టి వెంటనే శాసనసభ సమావేశాలు ప్రారంభంగానే మన జిల్లా ద్వారా ద్వారా అదే అదే శేష్ సుభాష్ రెడ్డి అన్నగారు చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలు అందరూ కూడా మన కృషి పెట్టుకోవాలని కోరుతూ తెలంగాణలోని అన్ని జిల్లాలలో నిరసన దీక్షలు చేపడతా ఉన్నాం. ఈ నిరసన దీక్షలలో నిరసన దీక్షలు మనం మూడు రోజులు నిరసన దీక్షలు చేసి నేటి నుంచి నిరవధిక సమ్మెకు పోవడం జరుగుతుంది. ఈ నిరవధిక సమ్మెలో భాగంగా పాఠశాల, మండల, కాంప్లెక్స్ సమగ్ర శిక్ష ఉద్యోగులు వస్తున్నటువంటి మనకు స్వాగతం ఉన్నాయి. మేము రెగ్యులరైజ్ కోసం నిరసన దీక్షలు చేసిన క్రమంలో.
ఇవి bulletin updates. Keep watching four sides T V.